నమస్తే, నేను Roja. Welcome to special debate. గల్లీ అయినా ఢిల్లీ అయినా ఒక్కటే అంశం హీటెక్కిస్తోంది. ఓట్ అన్ని పార్టీలను షేక్ చేస్తోంది. ఓట్ చోరీ అంటూ రాహుల్ గళమెత్తుతుంటే రాగాను టార్గెట్ చేశారు వైసీపీ అధినేత. రాహుల్ chandrababu మధ్య హాట్ లైన్ ఉందంటూ హాట్ హాట్ కామెంట్స్ తో రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్నారు. ఇంతకీ టీడీపీ కాంగ్రెస్ మధ్య చీకటి దోస్తీ నిజమేనా? ఆ ఇద్దరి మధ్య రేవంత్ రెడ్డి ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి అసలు టార్గెట్ ఎవరు? చిన్నపాటి ఉప ఎన్నికల్లో ఎందుకు ఈ ఉల్లంఘనలు? రీపోలింగ్లోనూ దాడులు దౌర్జన్యాలు జరగడానికి కారణాలేంటి? డీఐజీ ప్రవీణ్ పచ్చచొక్కా వేసుకున్నారా? పాలకులే ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారా? నిజంగానే chandrababuకు ఇవే చివరి ఎన్నికల? ఓట్ సీక్రెట్స్ పై ఇవాల్టి స్పెషల్ డిబేట్. ఆ ఉప ఎన్నిక అక్కరకు రాని చుట్టమే అయినా అందలమెక్కాలని ఆ ఆపసోపాలు. ఆ పదవి ఎవ్వరికి దక్కినా ఏమాత్రం ఉపయోగపడని కొలువే. అయినప్పటికీ అందరూ తమ సామర్థ్యాలను ప్రదర్శించారు. అక్కడ గెలిచినా ఓడినా ఉండేది మహా అయితే తొమ్మిది నెలలు. ఆ కొద్ది కాలంలో ఎవరున్నా వెలగబెట్టేది ఏమీ ఉండదు. అయినా సరే అక్కడే గెలవాలి, అక్కడే నిలవాలి అంటూ కథన రంగంలోకి దిగారు. రాయలసీమలో ఉపపోరు రణరంగాన్ని తలపించింది. ఆరోపణలు ప్రత్యారోపణలతో టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధమే సాగింది. మరోవైపు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ ను టార్గెట్ చేశారు వైసీపీ అధినేత జగన్. ఏపీలో ఓట్ చోరీ గురించి లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ ఎందుకు మాట్లాడరని ఆయన ప్రశ్నించారు. chandrababuకు రాహుల్ గాంధీకి మధ్య హాట్ లైన్ నడుస్తోందని హాట్ కామెంట్స్ చేశారు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళిద్దరి మధ్య రేవంత్ రెడ్డి మధ్యవర్తిత్వం వహిస్తున్నారని ఆయన ఆరోపించారు.
అనే వ్యక్తి ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడడం లేదు చెప్పు? chandrababu నాయుడుతో హాట్ లైన్లో టచ్లో ఉన్నాడు కాబట్టి మాట్లాడడం. ఎందుకు ఈ Andhra incharge national spokes person మనిషోడు మాణిక్యం ఠాకూరా ఆడేపొద్దన్న chandrababu నాయుడు గురించి మాట్లాడినాడా? ఏపొద్దన్న ప్రజాస్వామ్యాన్ని ఇంత కూని చేస్తా అంటే ఏమైనా క్వశ్చన్ చేసినాడా? chandrababu నాయుడు ఇన్ని స్కాములు చేస్తున్నాడు, కంటి ముందర కనపడుతుంది, ఏ రోజైనా మాట్లాడినాడా? మన గురించి నా గురించి మాట్లాడుతూ మాట్లాడతాడు. chandrababu నాయుడు గురించి ఎందుకు మాట్లాడు? కారణం హాట్ లైన్. ఆ రాహుల్ గాంధీ ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడు చెప్పు? ఆంధ్రాలో అంతకన్నా జరిగి పెద్ద జరిగింది కదా, మాట్లాడుతున్నారు స్కాములు, ఓటింగ్ గీటింగు, ఓటు చోరీ, ఇంకోటి ఇంకోటి అంటున్నారు కదా, మన ఆంధ్రాలో జరిగింది కదా, మన ఎందుకు మాట్లాడు? ట్వెల్వ్ అండ్ హాఫ్ పన్నెండున్నర శాతం మాట్లాడు. ఎందుకంటే hot line Chandrababu Naidu, Rahul Gandhi, Revanth Reddy, ఇదో వీళ్ళు పార్టీలు, వీళ్ళకో ఎజెండా.
ముఖ్యమంత్రి chandrababuకు ఇవే చివరి ఎన్నికలని జోస్యం చెప్పారు జగన్మోహన్ రెడ్డి. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడంలో chandrababu దిట్టని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏడాదిన్నర పాలనలోనే ఎంతో ప్రజా వ్యతిరేకతను కూటమి ప్రభుత్వం మూటగట్టుకుందన్నారు జగన్. మళ్లీ వచ్చేది వైసీపీ ప్రభుత్వమేనని, వ్యవస్థలోని ప్రతి ఒక్కరూ మర్చిపోవద్దని ఆయన హెచ్చరించారు.
chandrababu Naidu గారికి గట్టిగా హితవు పలుకుతా ఉన్నా, మీరు చేస్తా ఉన్నది చాలా అంటే చాలా దౌర్భాగ్యమైన పని. తప్పుడు పునాదులు వేస్తా ఉన్నారు. ఇది రేపొద్దున వృక్షం అవుతుంది. మీరు చేసే ప్రతి పని మీకు చుట్టుకుంటుంది. మీరు గ్రామాలలో ఈ రోజు మీరు తీసుకొచ్చే ఈ కక్షలు, కార్పణ్యాలు, ఈ మాదిరిగా చేయడాలు, దుర్మార్గాలు, ఇవన్నీ కూడా రేపొద్దున మీకు చుట్టుకుంటాయి. ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు. ఇప్పటికైనా మార్పు తెచ్చుకో chandrababu అని హితవు పలుకుతా ఉన్నా.
ఇక డీఐజీ కోయ ప్రవీణ్ పచ్చ చొక్కా వేసుకుని డ్యూటీ చేస్తున్నారని ఫైర్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ గెలిచేందుకు డీఐజీ సాయం చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. పోలీసు వ్యవస్థ అధికార పార్టీతో కుమ్మక్కై ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తోందని దుయ్యబట్టారు జగన్. మొత్తానికి తెలుగు రాష్ట్రాల్లో జగన్ వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. రాహుల్ను టార్గెట్ చేయడం వెనక ఆయన వ్యూహం ఏంటో ఎవరికీ అంతు చిక్కట్లేదు. షర్మిలకు పీసీసీ చీఫ్ పదవి ఇవ్వటం వల్లే రాహుల్ గాంధీని జగన్ టార్గెట్ చేశారని కొందరు, chandrababu కూటమిలో ఉన్నా ఆయన కాంగ్రెస్తో టచ్లో ఉన్నారని మరికొందరు జోరుగా చర్చించుకుంటున్నారు. Telangana C M Revanth, A P C M Babu గురు శిష్యుల బంధం మరిన్ని అనుమానాలకు తెరలేపుతోంది. జగన్ వ్యాఖ్యలపై ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాణిక్కం ఠాకూర్ మండిపడ్డారు. ఓటు చోరీ విషయంలో రాహుల్ చేపట్టిన ఉద్యమాన్ని కించపరచడం సరికాదన్నారు. జగనే మోడీకి సరెండర్ అయ్యాడని ఎదురుదాడికి దిగారు మాణిక్కం ఠాకూర్. దమ్ముంటే ఓట్ల చోరీపై పోరాడాలని ఆయనకు సూచించారు. విజయవాడలో ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల చేపట్టబోయే ర్యాలీలో పాల్గొనాలని జగన్ కు సవాల్ విసిరారు మాణిక్కం ఠాకూర్.
Statement on the vote chori thing. Mister Jagan must understand that the leader of opposition, Rahul Gandhi ji, he is not a person who is fighting for Congress alone. We are fighting for India's democracy. He has not surrendered to Mister Shah. He is not afraid about Mister Modi like the way Mister Jagan does. And if Mister Jagan is sincere that against vote chori, he has the guts to fight against Amit Shah and Modi, he should join the march of the P C C president Y S Sharmila Reddy ji on fourteenth evening in Vijayawada.